మంగోలైడ్ జాతికి సంబంధించిన ప్రజలు మనకు కనిపిస్తారు. మంగోలైడ్ జాతికి సంబంధించిన ప్రజలు కనిపిస్తారు. అదేవిధంగా రెండవది ప్రోటో అస్ట్రలైడ్ జాతి, ప్రోటో అస్ట్రలైడ్, ఈ ప్రోటో అస్ట్రలైడ్ జాతికి సంబంధించిన ప్రజలు కూడా కనిపిస్తారు. ఈ జాతికి సంబంధించిన ప్రజలు. మూడవది మంగోలైడ్ జాతి, ప్రోటో ఆస్ట్రలైడ్ జాతి. అదేవిధంగా ఆల్ఫినైడ్ జాతి, ఆల్ఫినైడ్ జాతికి సంబంధించిన ప్రజల ఆనవాళ్ళు మనకు లభ్యమవుతాయి. అదేవిధంగా నాలుగవ జాతి మెడిటేరియన్ జాతి. మెడిటేరియన్ జాతికి సంబంధించిన ప్రజలు కూడా మెడిటేరియన్ జాతికి సంబంధించిన ప్రజలు, మెడిటేరియన్, ఈ మెడిటేరియన్ జాతికి సంబంధించిన ప్రజలు కూడా మనము చూస్తాం. అయితే ఈ మెడిటేరియన్ జాతికి సంబంధించిన ప్రజలే ఎక్కువ జనాభా కనిపిస్తుంది మనకు. అయితే ఈ మంగోలైడ్ జాతి కావచ్చు, ప్రోటో ఆస్ట్రలైడ్ జాతి కావచ్చు, ఆల్ఫినైడ్ జాతి కావచ్చు, ఈ జాతికి సంబంధించిన ప్రజలు మైనార్టీలు, అంటే తక్కువ జనాభా కలిగిన వాళ్ళు. ఇక్కడ తక్కువ జనాభాలో వీళ్ళు ఉంటారు. అయితే ఇక్కడ ఎక్కువ జనాభా, అత్యధిక జనాభా ఎవరిది ఉంటుంది అంటే ఈ మెడిటేరియన్ జాతికి సంబంధించిన ప్రజలే అత్యధిక జనాభా కలిగిన వాళ్ళు ఉంటారు.